సరేలే అవి డాక్యుమెంట్లు కాదు విడాకుల పత్రాలు అమ్మాయి బెదిరి నేను చేస్తాను గానీ చెప్పావు చూసుకుంటే పెట్టి వెరీ గుడ్ ఉంటా ఉంటాడు గారు తంటి ఎవరో వచ్చారు నమస్కారం అండి రండి మీ అల్లుడు గారు వచ్చారండి ఎవరు వచ్చారని చెప్పావు మీ అల్లుడి గారు వచ్చారని చెప్పారండి అల్లుడు గారు కాదు మీ అయ్య గారి ఫ్రెండ్ గారి అబ్బాయి గారు వచ్చారని అలాగే ఏం చెప్తావు అల్లుడు గారు ఏమిటి బాబు ఇలా ఆ ఏమిటి ఇలా కాగితాలతో వచ్చినందుకు నాకు బాధగానే ఉంది వివాహం అనేది మనసుకు సంబంధించిన కాంట్రాక్ట్ వ్యాపారం అనేది మనీకి సంబంధించిన కాంట్రాక్ట్ వివాహ బంధమే చెడిపోయేటట్టు ఉంది కాబట్టి ఫస్ట్ వ్యాపారం కాంట్రాక్ట్ రద్దు చేసుకుందాం అనుకుంటున్నారు మా నాన్నగారు ఈ డాక్యుమెంట్స్ సంతకాలు పెట్టండి బాబు ఏవో చిన్న చిన్న గొడవలు జరిగినంత మాత్రాన ఏవో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినంత మాత్రాన శాశ్వతంగా విడిపోవాలా అవునండి విడిపోవడం కన్నా వేరే మార్గం లేదు సెకండ్ థాట్స్ ఏమి లేవా నో సెకండ్ థాట్స్ విడిపోక తప్పదు జీవితం ఒక ఆట బాబు ఇందులో ఫైనల్స్ సెమీ ఫైనల్స్ అని రెండు ఉంటాయి పోనీ ఇవి సెమీ ఫైనల్స్ అనుకుందామా నో ఇవే ఫైనల్ ఇంకొక మ్యాచ్ ఏమీ ఉండదా మహానుభావా ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ మ్యాచ్